Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాష్ట్రంలో ఈ పేరు తెలియని వాళ్ళుండరు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా అన్నా అని పిలవగానే ఎంత దూరమైనా సరే వాలిపోతారు. మంత్రిగా ఉన్నప్పుడు ఎందరో నిస్సహాయులకు సహాయం చేశారు. చిన్నవాళ్ల నుంచి మొదలుకొని పెద్దవారి వరకు ఆయన ఎంతో మందికి సహాయం చేశారు. ఎన్నికల సమయంలో ఏకంగా మెట్రోలో ప్రయాణించి అభిమానులను ఆశ్చర్యపరిచారు. ఇదిలా ఉంటే మరో అభిమాని ఇబ్రహీంను సర్ప్రైజ్ చేశారు కేటీఆర్. అభిమాని పిలుపు మేరకు అతడి ఇంటికి అతిథిగా వెళ్లారు. ఆతిథ్యాన్ని స్వీకరించి అభిమాని కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. ఆసక్తికర ఈ సన్నివేశం బోరబండలో చోటు చేసుకుంది. హైదరాబాద్ నగరంలోని బోరబండ బంజారా నగర్కు చెందిన ఇబ్రహీం ఖాన్ ఇంటికి కేటీఆర్ వెళ్లారు. న్యూ ఇయర్ సందర్భంగా జనవరి రెండున ఎక్స్ లో కేటీఆర్ కు శుభాకాంక్షలు తెలిపిన ఇబ్రహీం ఖాన్ తన ఇంటికి విచ్చేసి ఆతిథ్యం స్వీకరించాలని కోరారు. దీంతో కేటీఆర్ అతని ఇంటికి వెళ్లి ఆశ్చర్యపరిచారు. కేటీఆర్ తన ఇంటికి రావడంపై ఇబ్రహీం ఖాన్ స్పందిస్తూ దివ్యాంగులైన తమ పిల్లలకు ఆసరా పింఛను ఇప్పించాలని గతంలో ఎక్స్ వేదికగా కోరగా కేటీఆర్ కార్యాలయం తక్షణమే స్పందించిందని తెలిపాడు. పిల్లల చికిత్సకు అవసరమైన సాయం చేసేందుకు కేటీఆర్ భరోసా ఇచ్చారని గుర్తు చేసుకున్నాడు. ఇటు అభిమాని ఇంటికి ఆతిథ్యానికి వెళ్లడంపై కేటీఆర్ కూడా స్పందించారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందించిన సేవల్ని గుర్తిస్తూ ఓ సాధారణ వ్యక్తి తన ఇంటికి ఆహ్వానించడం చాలా ఆనందం కలిగించిందని అన్నారు. ఇలాంటి సందర్భాలు ప్రజా జీవితంలో మరింత నిబద్ధతతో పనిచేయడానికి ప్రేరణగా నిలుస్తాయని వ్యాఖ్యానించారు. ఎక్స్ వేదికగా ఆయన స్పందిస్తూ ఇబ్రహీం ఖాన్ బాయికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉందన్నారు. బోరబండలోని ఆయన ఇంటికి వెళ్లానని, ఆప్యాయతతో రుచికరమైన బిర్యానీ, షీర్ కుర్మా అందించిన అతడి కుటుంబాన్ని కలిశానని చెప్పారు. ఆహారం, ఆతిథ్యం నచ్చాయని, వినికిడి సమస్యలతో బాధపడుతున్న ఇబ్రహీం ఖాన్ సోదరుడి పిల్లలకు సహాయం చేస్తానని మాటిచ్చానని వెల్లడించారు. కేటీఆర్ వెంట జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్తో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులున్నారు.